నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో గత నెల రోజుల క్రితం తీవ్రవాద దాడిని పోలీస్ అధికారులు చాకచక్యంగా ఆపగలిగారు. అలాగే వారిని అరెస్టు చేశారు. కువైట్ లో ఉన్న కొంతమంది తీవ్రవాదులకు సహకరించడంతో వాళ్ళు కువైట్ లో డెలివరీ బాయ్స్ గా ఎంటర్ అయ్యి ఎక్కడెక్కడ దాడులు చేయాలని చెప్పి ముందే ప్లాన్ వేసుకున్నారు. తాజాగా నిషేధిత సంస్థలో చేరి దేశంలో తీవ్రవాద చర్యలకు ప్లాన్ చేశారన్న ఆరోపణలపైన ఒక కువైటీ పౌరుడిని అదుపులోకి తీసుకోవాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. నిందితుడు తీవ్రవాద సంస్థ కార్యకలాపాలకు సంబంధించిన వీడియో, ఆడియో రికార్డింగులు మరియు మద్దతుగా సోషల్ మీడియాలో కొన్ని వార్తలను ప్రచురించాడని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఒక ప్రకటనలో తెలిపింది. అతడు పేలుడు పదార్థాలను ఎలా తయారు చేయాలో కూడా నేర్చుకున్నాడని చెప్పి యుఎస్ సాయుధ దళాలకు చెందిన శిబిరాలను పేల్చివేసే లక్ష్యంతో ఇతర నిందితులను కూడా అదే విధంగా చేయడానికి ఆ యొక్క కువైటీ పౌరుడు ప్రేరేపించాడు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుడిని విచారించి అతనిపై వచ్చిన ఆరోపణలను వివరణ కోరింది. అలాగే ఇతర నిందితులను కూడా అరెస్టు చేయాలని చెప్పి ఆదేశించింది. విచారణ ప్రక్రియలు ప్రస్తుతం పూర్తయిపోయాయి. కువైట్ లో ఉన్న కొంతమంది కువైటీలే తమ యొక్క దేశం పైన ద్వేషంతో తీవ్రవాదులుగా మారి తీవ్రవాద సంస్థల్లో చేరి చాలా మందిని ఆ యొక్క సంస్థలలో, నిషేధిత సంస్థలలో చేర్చేందుకు ప్రేరేపిస్తూ ఉన్నారని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ పేర్కొంది. ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.